హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియో మనము ఇంకా ఈ మంత్ జూలై మంత్ స్టార్ట్ అవుతుంది కదా. సో ఈ మంత్లో అందరికీ ఎనర్జీస్ ఎలా ఉంటాయి అనేది చూద్దాము. మీకు ఎలా ఉంది అంటే మీ ఎనర్జీస్ వలన మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా టర్న్ కాబోతుంది అనేది చూద్దామండి. ఈరోజు మనము మూన్ ఎనర్జీ చూద్దాం. ఈరోజు వీడియోలో మనం ఈ నెలలో మీకు మూన్ ఎనర్జీ ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందామండి. సో ఎవరెవరికి ఎలాంటి ఎనర్జీస్ ఉంటాయో చెప్పలేము. ఇప్పుడు న్యూ మూన్ స్టార్ట్ అయింది కదా, మొన్ననే అమావాస్య వెళ్ళిపోయింది. సో న్యూ మూన్ స్టార్ట్ అయ్యింది. సో ఆ మూన్ ఎనర్జీస్ని బట్టి కూడా మనకు కొన్ని కొన్ని ఈ గ్రహాలు అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. మనకు లైఫ్లో జరిగే కొన్ని సిచ్యుయేషన్స్కి ఇవి కూడా కనెక్ట్ అయ్యి ఉంటాయండి. సో అందుకనేసి మనం ఈరోజు మూన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ ఎనర్జీస్కి ఈ మూన్ ఎనర్జీ కనెక్ట్ అయితే ఎలా ఉంటుంది, మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఓకేనా? So please universe give good message from my collective. మంచిగా కలెక్టివ్, నా కలెక్టివ్స్ నుంచి మంచి మెసేజ్ ఇవ్వు. మన వీడియోస్ కనుక మీరు ఫాలో అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏదైనా మీరు తెలియచేయాలనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ చేసి మన వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 2-3 డేస్ నుంచి వీడియోస్కి అది వాయిస్ చేంజ్ అయ్యేసి ఇంగ్లీష్లో వస్తూ ఉందండి. అది YouTube update problem. So update అయ్యింది కాబట్టి అట్లా సడన్గా వచ్చేసింది. నాకు కూడా అర్థం కాలేదు. చాలామంది కామెంట్స్లో ఇంగ్లీష్లో వస్తుంది అని చెప్పారు. సో నాకు అర్థం కాలేదు. మళ్ళీ తర్వాత చూసుకున్నాము. తర్వాత దాన్ని ఆ ఆప్షన్ని రెక్టిఫై చేసామండి. దాన్ని అలా రాకుండా చేసాము. టైటిల్స్ అన్నీ కూడా హెడ్డింగ్, టైటిల్, కొన్ని అన్నీ ఇంగ్లీష్లో వస్తున్నాయి. సో అది రెక్టిఫై చేసాము. అది మళ్ళీ మనం పెట్టుకోవచ్చు. ఆ ఆప్షన్ అనేది మళ్ళీ పెట్టుకుంటే వస్తుంది, లేకపోతే తెలుగులోనే ఉండాలి అనుకుంటే తెలుగులోనే వస్తుంది. సో ఆ ప్రాబ్లం కదా, ఆప్షన్ని డిజేబుల్ చేశాను నేను, మేము చేసాము. సో ఇదండి. ఇప్పుడు ఇంకా చూద్దాం మీ ఎనర్జీస్కి ఎలాంటి కనెక్షన్ ఎలా ఉంటుంది, మీకు moon energy, moonology, moon energy ఎలా ఉంటుంది, ఈసారి మీకు మూన్ ఎనర్జీ ఏం చెప్తుంది ఈ నెలలో. ఓకేనా, చూద్దాం. సో A personal issue reaches resolution. Okay, a personal issue reaches resolution. Full moon in Cancer. So మీకు బాగుందండి. ఈ నెలలో మీ ఎనర్జీ లెవెల్స్ చాలా బాగున్నాయి. ఒక పర్సనల్ ఇష్యూ అనేది మీకు రిజాల్వ్ అయిపోతుంది, రిజల్యూషన్ అవుతుంది. మీరు మళ్ళీ దాన్ని ఏదైనా రిజాల్వ్ చేసుకొని దాన్ని రెజల్యూషన్ చేసుకుంటారు. ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది మీరు ఆలోచిస్తారు. సో ఇది చాలా మంచి టైం అండి, మీకు చాలా మంచి టైము. మూన్ క్యాన్సర్ అంటే ఇది కర్కాటక రాశి సంబంధించింది. వీళ్ళకి మూను రెండో ఇంట్లో ఉంటాడు. సో వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ అండి. ఆస్ట్రలాజికల్ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కూడా మంచి కాంబినేషను. మీకు ఇప్పుడు టైం టు మూవ్ ఎనీ ఏది అదర్ ఏదైనా ఒక పొజిషన్ నుంచి ఇంకొక పొజిషన్కి చేంజ్ అయ్యే టైం వస్తూ ఉందండి. సో మంచి టైం వస్తుంది. ఈ పర్సనల్ ఇష్యూ రీచెస్ రిజల్యూషన్. మీ ఏదైనా మీ పర్సనల్ ఇష్యూస్ కానీ లేదంటే అఫీషియల్ ఇష్యూస్ కానీ ఏదైనా కూడా సాల్వ్ అయ్యే టైం వస్తుందండి. సో మంచిగా మీకు సపోర్ట్ ఇస్తున్నారు, ఆ యూనివర్స్ కూడా సపోర్ట్ వస్తుంది. సో మీరు ఏదైనా జాగ్రత్తగా ఏదైనా సెన్సిటివ్గా డీల్ చేసే టైం. అంటే మీరు ఇప్పుడు ఏదైనా ఒకటి బిగిన్ చేస్తున్నారు అంటే మీ మనసులో ఏదైనా స్టార్ట్ చేయాలి అని ఉంటే అది తప్పకుండా అవుతుందండి. మీకు ఆ పని సక్సెస్ అవుతుంది. ఇది అవుతుందా లేకపోతే మీరు ఏదైనా ఆలోచన ఉండొచ్చు, ఇప్పుడు ఆ ఆలోచన సక్సెస్ అయ్యే టైం అండి ఇది. మీ మనసులో ఉండే ప్రాబ్లం కానీ కోరిక నెరవేరే టైము వచ్చేసింది. ఈ నెలలో మీకు ఈ ఎనర్జీస్ బాగా మీకు ఫుల్గా సపోర్టు వస్తున్నాయి. సో మీకు చాలా మంచి టైము వచ్చింది. సో మీరు ఏదైనా అనుకునేది అది సక్సెస్ అయ్యే టైంకి వచ్చేసింది. So moon and Cancer, full moon, ఇది ఫుల్ మూన్ కాబట్టి మీకు ఎలా ఉంటుందంటే అంత వెలుగు, బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుంది. అంటే ఏది చేసుకున్నా కూడా ఏది మీరు తలపెట్టినా మీ ఏదైనా బిజినెస్ పరంగా కానీ లేకపోతే ఇప్పుడు మీరు అదే కాకుండా రిలేషన్లో కూడా కాంబినేషన్ మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళు మీ గోల్స్, డ్రీమ్స్ అవన్నీ కూడా ట్రూ నిజమయ్యే టైం వచ్చేసింది. ఈ కార్డు వచ్చిందంటే ఇది మోస్ట్లీ ఎక్కువగా ఇది ఫెమినైన్ టైం అండి. అంటే ఏదైనా మీరు మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తే అవి కూడా సక్సెస్ అవుతాయి. మీరు ఇష్టపడే వ్యక్తికి ఎవరైనా ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళకి మీరు మీ మనసులో మాట చెప్పారంటే ఆ టైం అంటే అది కలిసి వచ్చే టైం అండి. వాళ్ళు ఇష్టపడతారు మిమ్మల్ని. మీ పర్సనల్ ఇష్యూస్ సాల్వ్ అవుతాయి. మీ పర్సనల్గా అంటే మీ మనసులో ఉండే కోరికలు నెరవేరుతాయి. మీరు ఏదైనా కానీ మీ గోల్స్, డ్రీమ్స్ అవి సక్సెస్ అవుతాయి. అలాగే మీ పర్సన్ రిలేషన్ ఇంప్రూవ్ అవుతుందండి, గట్టిపడుతుంది రిలేషను, చాలా మంచిగా బాగా చూపిస్తుంది టైము. సో అలాగే ఇక్కడ నెక్స్ట్ కార్డ్ చూస్తాము. Your dreams need a practical plan. Full moon in Taurus. ఈ కాంబినేషన్ చూడండి, టారస్ మామూలుగా క్యాన్సర్కి టారస్ కాంబినేషన్, కర్కాటకము వృశ్చికము ఈ రెండు కాంబినేషన్గా ఉంటాయండి. అలాంటిది మీకు మళ్ళీ ఇది రెండు కాంబినేషన్లో వచ్చింది. అంటే your dreams need a practical plan. So మీకు మీరు మీ అనుకోండే డ్రీమ్స్ నిజమయ్యే రోజు వచ్చిందండి, ప్రాక్టికల్గా నిజమయ్యే రోజు వచ్చేసింది. ఫుల్ మూన్, ఇది కూడా ఫుల్ మూనే వచ్చింది. అంటే మీ లైఫ్లో మంచిగా జరిగే టైము వచ్చింది. ఇప్పుడు వరకు మీరు ఎంతగా బాధ అయితే పడ్డారో, ఎంత ఆవేదన బాధ అన్నీ అనుభవించినారో అవన్నిటికీ అంతం వచ్చేసింది, ముగింపు వచ్చేసింది. ఇప్పుడు మీ ఎనర్జీ లెవెల్స్ బాగా ఇంక్రీజ్ అవుతున్నాయి, మీ ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. ఈ మూన్ ఎనర్జీస్ కూడా చాలా బాగా మీ దగ్గరికి వచ్చేస్తున్నాయండి. కాబట్టి మీరు వృశ్చిక రాశి వాళ్ళైనా అయిండొచ్చు, కర్కాటక రాశి వాళ్ళైనా అయిండొచ్చు. సో మీకు ఇప్పుడు చాలా మంచి టైం నడుస్తోంది. మీరు అనుకోండేవన్నీ తీరిపోతాయి, జరిగిపోతాయి, మంచి ఆఫర్స్ వస్తాయి. ఒకవేళ జాబ్ ఏదైనా మీరు ఇప్పుడు ఎగ్జామ్స్ ఏవైనా రాసుంటే, డిఎస్సి కానీ అట్లా గవర్నమెంట్ జాబ్కి ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసుంటే తప్పకుండా మీకు ఫలితం వస్తుందండి. తప్పకుండా మీకు ఫలితం వస్తుంది, అది దాంట్లో సక్సెస్ అవుతారు మీరు. సో తప్పకుండా మంచిగా చూపిస్తోంది. సో ఇది ఇప్పుడు టైము ఎంత, ఇక్కడ ఎంత చూడండి గ్రీనరీగా ఉంది. అంటే మీకు టైం చాలా అంటే హ్యాపీ లైఫ్ ఉంది. డబ్బుల పరంగా కూడా ఏ లోటు ఉండదండి. డబ్బులు కూడా మంచిగా అంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పుడు తీరిపోయే సమయం వచ్చేసింది. అలాగే ఏదైనా మనసులో మీరు అనుకోండి గోల్స్ రీచ్ కావాలని ఏదైనా స్టెప్ బై స్టెప్ వేస్తూ ఉంటే, ప్లాన్స్ వేస్తూ ఉంటే అవి కూడా నిజమయ్యే రోజు, నిజమయ్యే టైం వచ్చేసింది. సో అన్నింటికీ కూడా చాలా మంచి రోజు. ఇక్కడ చూడండి, ఇది కూడా full moon in Libra. A win win outcome is forecast. A win win outcome is forecast. So ఇది మీరు ఏదైతే మీరు చేస్తున్నారో, చేయాలి అని ప్రారంభించారో అది దాంట్లో మీరు సక్సెస్ అవుతారండి. సో ఇక్కడ చూసుకుంటే బ్యాలెన్స్ ఏదైనా కూడా మీరు a win win outcome is forecast. So ఇది ఈ కార్డు దేనికి సంబంధించింది అంటే మీ రిలేషన్కి సంబంధించిందండి, మీ రిలేషన్కి సంబంధించింది. సో మీరు ఆ రిలేషన్లో ఇప్పుడు న్యూ స్టెప్ వేయబోతున్నారు. రిలేషన్ మీకు అంటే ఎవరైనా మీరు ఎవరినైనా ఇష్టపడబోతున్నారు, లేకపోతే ఇది ఫుల్ మూన్ అంటే ఒక కన్క్లూషన్కి సంబంధించింది, అంటే ఎండ్ అయిపోయి ఉంటుంది. ఫుల్ మూన్ అయిపోయిందంటే ఒక సైకిల్ ఫుల్ అయిపోయింది అని అర్థం. సో ఇక్కడ ఏమవుతుందంటే మీ రిలేషన్ స్టార్ట్ అన్నా అవుతూ ఉంటుంది, లేకపోతే ఇంకొక రిలేషన్, ఆ రిలేషన్కి ఆ రిలేషన్ ఎండ్ అయిపోయేసి ఇంకొక రిలేషన్ స్టార్ట్ కాబోతూ ఉండవచ్చు. సారీ, లేదంటే మీకు న్యూ రిలేషన్, ఒక కొత్త బంధం, కొత్త బాండింగ్ అనేది ఏర్పడబోతూ ఉండొచ్చండి. సో ఇప్పుడు మీకు పరిస్థితి ఎట్లుందంటే, ఇది ఒక లవ్కి సంబంధించిన card, love and relation, feelings. So అలాంటి ఈ కార్డు మీకు 3 కార్డులు వచ్చినాయండి. ఇది చూస్తే మీకు డబ్బుకు సంబంధించింది, ఫైనాన్షియల్ పరంగా ఫైనాన్షియల్లీ బాగా మీరు నిలదొక్కుంటారు. ఏవైనా ఫైనాన్షియల్గా సమస్యలు ఉంటే మీకు తప్పకుండా అవన్నీ తీరిపోతాయి. సో మీకు మంచి సిచ్యుయేషన్ రాబోతుంది, అలా వచ్చింది. ఇది చూస్తే మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ, లేకపోతే మీ డ్రీమ్స్ కానీ, గోల్స్ కానీ సక్సెస్ అయ్యే టైం వచ్చేసింది. సో ఇక్కడ అన్ని 3 ఫుల్ మూన్స్ వచ్చినాయి. అంటే మీరు అనుకోండి కోరికలు మీకు నెరవేరే టైం వచ్చింది. మీరు మీ మనసులో ఉండే ఏదైనా తీరని కోరిక అది నెరవేరబోతోంది. సో మూడు రకాలుగా వచ్చినాయండి. సో ఇది రిలేషన్కి సంబంధించింది. ఇప్పుడు ఎవరైనా మీరు మీ దగ్గరికి వస్తారండి, మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అనేసి వస్తారు. మీరు వాళ్ళతో లవ్లో కానీ రిలేషన్లో కానీ వెళ్ళబోతున్నారు, మొదటి స్టెప్ వేయబోతున్నారు. సో మీకు ఇప్పుడు మంచి టైం నడుస్తోంది. ఇప్పుడు మీరు ఏది చేసినా కూడా అది సక్సెస్ అయ్యే టైం వచ్చింది. మీ ఎనర్జీ లెవెల్స్ అట్లున్నాయి. ఈ నెలలో ఈ నెల అని కాదు, ఈ వీడియో ఎప్పుడు చూసినా కూడా మీకు అప్పటి నుంచి మీకు సంబంధించినట్లు ఇది మీ దగ్గరకు వచ్చి, ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందంటే అప్పటి నుంచి మీకు అది కనెక్ట్ అవుతుందండి. అప్పటి నుంచి మీకు సంబంధించిన ఎనర్జీస్ దీనికి కనెక్ట్ అవుతాయి. అప్పటి నుంచి మీకు ఇది వర్తిస్తుంది. సో దీనికి టైం లిమిట్ లేదు, ఎప్పుడైనా చూస్తే అప్పుడు నుంచి మీకు వర్తిస్తుంది. కాబట్టి ఇక్కడ ఏదైనా కూడా మీరు ఎమోషన్స్ కానీ ఫీలింగ్స్ కానీ అన్నీ బ్యాలెన్స్లో పెట్టుకుంటారు. ఆ బ్యాలెన్స్ని కంట్రోల్ చేసుకుంటూ మీరు అన్నిటినీ చూసుకుంటూ దూసుకెళ్తారండి. ఏదైనా కూడా మీరు కంట్రోల్గా, అంటే దేంట్లో అయినా కూడా మనకు సహనం అనేది ముఖ్యం. సహనం అనేది ముఖ్యం కాబట్టి బ్యాలెన్స్ చేసుకునేది ముఖ్యం. దేన్నైనా కూడా బ్యాలెన్స్ చేసుకొని నిలబడగలగాలి. అలాంటి సిచ్యుయేషన్ బ్యాలెన్స్ చేసుకునే ఎనర్జీస్ మీకు వస్తాయి. ఏది అనుకున్నా కూడా మీకు ఒకవేళ మీకు ఇంతవరకు మ్యారేజ్ కాకుండా ఉంటే మ్యారేజ్ అయ్యే టైము దగ్గరకు వచ్చిందండి. మ్యారేజ్ ఖచ్చితంగా అవుతుంది ఈ సంవత్సరం. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా అవుతుంది. లేకపోతే పిల్లలు కూడా వచ్చే సూచన ఉంది, పిల్లలు వస్తారు. అలాగే మీకు డబ్బుల వలన డబ్బులు ఎవరైనా తీసుకొని ఇవ్వకుండా మీ దగ్గర నుంచి తప్పించుకుంటూ ఉంటే తప్పకుండా వాళ్ళే వచ్చి మీకు డబ్బులు ఇచ్చేస్తారు. అలాంటి సిచ్యుయేషన్ మీకు కనపడుతుంది. కాబట్టి డబ్బుల ప్రాబ్లం కూడా తీరిపోతుంది. ఏది సమస్య ఫైనాన్షియల్గా సమస్య ఉండదు. ఒకవేళ మీకు ఏదైనా దేని నుంచి అయినా సమస్య ఉండి డబ్బులు కట్టలేకపోతుంటే, డబ్బులు రాలేదు, చేతిలోకి రాలేదు, డబ్బులు నేను కట్టలేకపోతున్నాను, దేనికైనా అవసరం ఉంది అనుకుంటే సడన్గా మీకు ఆ డబ్బులు అనేవి మీ దగ్గరికి వస్తాయండి. అనుకోకుండా మీ దగ్గరికి డబ్బులు వస్తాయి, మీరు తీర్చగలుగుతారు. అలాంటి సిచ్యుయేషన్లో ఉంది ఇప్పుడు. చాలా మంచి ఎనర్జీస్ చూపిస్తోంది మీకు. మూన్ ఎనర్జీస్ చాలా బాగున్నాయి ఇప్పుడు. ఈ వీడియో ఈ జూలైలో మీకు చాలా మంచి ఎనర్జీస్ చూపిస్తోంది. అలాగే మీరు మీ సోల్ ఎనర్జీస్ ఏం చెప్తున్నారో చూద్దామండి. మీకు మీ సోల్ ఎనర్జీస్ అనేవి ఉంటాయి కదా, సో ఆ సోల్ ఎనర్జీస్ ఏం చెప్తున్నారు, ఏమి వస్తుంది మీకు ఇప్పుడు, ఎలా ఉంది మీ పరిస్థితి? ఇప్పుడు మనం సోల్ ఎనర్జీస్ చూద్దాం. మీ సోల్ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయి మీకు ఇప్పుడు, మీ సోల్ ఎనర్జీ ఎలా ఉంది, ఏం మెసేజ్ పంపిస్తున్నాయి? ఈ సోల్ ఎనర్జీస్ అంటే ఈ స్పిరిట్ గైడెన్స్ ఎలా ఉంటుంది, స్పిరిట్ గైడెన్స్ కూడా ఎలా ఉండబోతుంది, మీకు సోల్ ఎనర్జీస్ స్పిరిట్ గైడెన్స్ ఆ యూనివర్స్ నుంచి ఏం వస్తుంది అనేది చూద్దామండి. అంటే మీ ఎనర్జీ లెవెల్స్కి ఆ సోల్ ఎనర్జీస్ స్పిరిట్ గైడెన్స్ అంటే ఏంజల్స్ వాళ్ళ గైడెన్స్ వాళ్ళ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయి అనేది ఇప్పుడు చూద్దామండి. 2 తీస్తాను, 2 కార్డ్స్ తీస్తాను. Okay, universe please give good message. So ఆ సోల్ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయి, ఓకే చూద్దాము. ఓకే, హ్యాపీనెస్ చూడండి, హ్యాపీనెస్ వచ్చింది. Next gratitude, nice. So మీ సోల్ ఎనర్జీస్ మీకు ఏం చెప్తున్నాయి అని అంటే happiness. I am aware that being happy means that I am on the right path. So ఇప్పుడు హ్యాపీనెస్ అనేది మీకు చాలా హ్యాపీనెస్ వస్తుందండి. Happiness, you are that being happy means that I am on the right path. So మీరు చాలా హ్యాపీగా ఉండే టైం వస్తుంది, ఆ రైట్ పాత్లోనే వెళ్తున్నారు మీరు. సో మీరు అనుకోండే గోల్స్ అన్నీ సక్సెస్ అవుతాయి, మీరు ఏది అనుకుంటే అది జరుగుతుంది. సో ఇంతవరకు జరిగిన కష్టకాలం అంతా వెళ్ళిపోతుంది. సో మీకు ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్ అనేది వస్తుందండి. సో మీరు రైట్ పాత్లోనే వెళ్తున్నారు. మీ అంతరాత్మ మనసు మీకు ఖచ్చితంగా మీకు మంచిదే చెప్తోంది. మీరు మీ మనసును వినండి, మీ అంతరాత్మ చెప్పేది వినండి, మీరు అలాగే నడుచుకోండి. మీకు ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్ ఉంటుంది. మీరు ఏది కోరితే అది, అంటే ఫుల్ ఆఫ్ ఆపర్చునిటీస్ అన్నీ వస్తున్నాయండి, మీకు రాబోతున్నాయి మీ దగ్గరికి. కాబట్టి మీ ఫుల్ ఆఫ్ ఆపర్చునిటీస్, అబండెన్స్, అదృష్టం అనేది వస్తుంది. చాయిసెస్, మోర్ చాయిసెస్ అనేవి మీ దగ్గరకు వస్తున్నాయి. ఏది కావాలంటే మీరు అది సెలెక్ట్ చేసుకొని మీరు దాన్ని ఫాలో కావచ్చు. సో అంత మంచి మీకు టైం ఇప్పుడు వస్తుంది. కాబట్టి మీరు ఏది కోరుకుంటే అది మీకు లైఫ్లో జరగబోతోంది. అంత ఫుల్ హ్యాపీనెస్ అనేది మీకు రాబోతోందండి. చాలా మంచి హ్యాపీనెస్ లైఫ్ అంటే మీరు మనసులో మీ సోల్ చెప్పినట్టు వినండి. మీ సోల్ అంటే మీ అంతరాత్మ, మీరు మీ మనసు. ప్రతి ఒక్కరికి మనసు మనకు చెప్తూ ఉంటుంది, నువ్వు తప్పు చేస్తున్నావు, లేకపోతే నువ్వు కరెక్ట్ చేస్తున్నావు, నువ్వు ఇదే కరెక్టేలే, నువ్వు కరెక్ట్గా ఉన్నావు అని. అట్లా ఇది ఒక బ్లూ ప్రింట్ లాగా మీ మనసుకి, మీ మనసుకి ఇది ఒక బ్లూ ప్రింట్. అంటే మీరు ఖచ్చితమైన దారిలో ఉన్నారు, ఖచ్చితమైన దారిలోనే ఉన్నారు, మీరు వెళ్తున్నారు. సో మీకు రాను రాను దారిలో అంతా హ్యాపీనెస్సే ఉండబోతుంది. అన్నీ కూడా అచీవ్ చేయబోతున్నారు. ఏది అడిగితే అవి ఆపర్చునిటీస్ మీ దగ్గరికే వస్తున్నాయి. మీరు కోరిన ఆపర్చునిటీస్ మీరు అందుకోగలుగుతారు. ఇక్కడ రైట్ దారిలోని చూడండి, ఒకదాని తర్వాత ఒకటి దాటుకుంటూ దాటుకుంటూ ఇప్పుడు ఉండే పడిండే కష్టాలు అన్నీ కూడా, బాధలు అన్నీ కూడా దాటుకుంటూ దాటుకుంటూ మీరు చేరుకునే, మీరు కోరుకున్న గోల్ వైపు మీరు పరిగెడుతున్నారు. మీరు కరెక్ట్ పాత్లోనే వెళ్తున్నారు. కరెక్ట్ సమయమే మీకు మంచి టైం అనేది వస్తుంది. ఇప్పుడు మంచి టైం ఉంది, మీకు ఎనర్జీ లెవెల్స్ చాలా బాగున్నాయి. సో మీ ఎనర్జీ లెవెల్స్తో పాటు మీ అంతరాత్మ మీకు చెప్తోంది, మీరు మంచి టైం వస్తుంది. ఆ స్పిరిట్ గైడెన్స్ కూడా మీకు బాగా ఉంది. మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రిలేషన్ కూడా ఏదో రిలేషన్ మీ దగ్గరికి రాబోతుంది. రిలేషను, ఫీలింగ్స్ అనేసి అని అంటే మంచి ఫీలింగ్స్తో మంచి బాండింగ్ అనేది ఏర్పడిపోతుంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే చూడండి, గ్రాటిట్యూడ్ అని వచ్చింది. గ్రాటిట్యూడ్ అంటే I am thankful for this life and the opportunities that it presents. చూడండి, మీకు ఎందుకు అంటే ఇప్పుడు దాకా మీరు మంచి లైఫ్ వస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ అనుభవించే మంచి లైఫ్కి గ్రాటిట్యూడ్ తప్పకుండా తెలుపుకోవాలి. గ్రాటిట్యూడ్ అనేది ఎప్పుడు కళ్ళు మూసుకొనేసి భగవంతుణ్ణి ధ్యానిస్తూ, ఆ భగవంతుణ్ణి మనసులో అనుకుంటూ, ఆ యూనివర్స్కి, మీ ఇష్టదైవానికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. తప్పకుండా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ ఉండాలండి. ప్రతి ఒక్కరము మనం అందరం కూడా గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకుంటూ ఉంటే భగవంతుడు ఇంకా ఇంకా మనకు మంచినిస్తాడు. నెగిటివిటీని, నెగిటివ్ థింకింగ్ని, నెగిటివ్ థాట్స్ని మన దగ్గరికి రానివ్వకుండా జాగ్రత్తగా మనము నిదానంగా భగవంతుణ్ణి ఎప్పుడు మనసులో అనుకుంటూ, నెగిటివ్ థాట్స్ని తరిమేస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఆయన మనకి ఇంతవరకు ఇంత మంచి చేసినాడు కాబట్టి తప్పకుండా మనము గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకోవాలండి. సో మనం ఎప్పుడూ I am thankful for this life and the opportunities that it presents. So మనకి ఇవి ఎన్ని పంపించినందుకు, మనకి ఇవన్నీ ఇచ్చినందుకు మనం ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఆ భగవంతుణ్ణి తప్పకుండా మనము అనుకోవాలి, అనుకుంటూ ఉండాలి తప్పకుండా. ఆయనకు మంచిగా స్వామి నన్ను క్షమించు, నేను ఏదైనా తప్పు చేసింటే క్షమించు, ఇంతవరకు ఇప్పుడు నాకు ఇస్తున్న మంచి లైఫ్కి నీకు ఎంతో కృతజ్ఞతలు, thank you, gratitude, gratitude అని చెప్పుకోవాలి. ఇప్పుడు వచ్చిన ఈ అన్ని కార్డ్స్లోనూ మీకు మంచి ఎనర్జీస్ ఉన్నాయి అని తెలుపుతోందండి. మీకు బాగుంటుంది. ఇప్పటి నుంచి ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుంచి మీకు లైఫ్ టర్న్ కాబోతుంది. చాలా మంచి టైము వచ్చేసింది. ఆ పాత లైఫ్ని అంతా, పాత జీవితాన్ని అంతా అదొక న్యూ అంటే అదొక పాత అంటే పూర్వజన్మ అది, ఇదొక కొత్త జన్మలాగా మీకు ఉంటుంది. సో ఈ జన్మలో మీరు అన్నీ కూడా ఏది అనుకుంటే అది సాధిస్తారు. అన్నీ మీ దగ్గరికే వస్తాయి. ఆ యూనివర్స్ నుంచి, ఆ భగవంతుడి నుంచి, మీరు నమ్ముకున్న దైవం నుంచి మీకు అన్నీ మంచి మంచి పనులే జరుగుతాయి. మంచి హ్యాపీనెస్ మీ దగ్గరకు వస్తుందండి. మీరు ఏది కోరుకుంటే అది మీకు ఆ భగవంతుడు సక్సెస్ చేస్తాడు. మీరు ఏది కావాలనుకుంటే అది ఆ భగవంతుడు సక్సెస్ వైపే నడిపిస్తున్నాడు, సక్సెస్ అవుతుంది. సో మీరు ఎప్పుడు భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండాలి, గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ వచ్చింది ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ తెలియచేయండి అనేసి వచ్చింది కాబట్టి తప్పకుండా మీరు ఆ భగవంతునికి తెలుపుకోవాలి. మీకు మంచి టైం వస్తూ ఉంది. మీరు అనుకోండి అవన్నీ కూడా జరుగుతాయి మీ దగ్గరికి. ఆ భగవంతుడు మీ దగ్గరికి సక్సెస్ అనేది, విజయం, హ్యాపీనెస్ అన్నీ పంపిస్తున్నాడండి. సో మీరు ఏది ఇప్పుడు ఏదైనా మీరు కావాలనుకొని జాబ్ కోసం కానీ, బిజినెస్ కానీ, లేకపోతే మ్యారేజ్ కానీ, పిల్లలు కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, ఏది అడిగినా కూడా అవి తీరిపోతాయి. ఎందుకంటే మీరు ఒక లిస్ట్ రాసుకోండి, ఒక పేపర్లో ఒక 10 టైమ్స్ 10 విషెస్ అన్నీ కూడా లిస్ట్ రాసుకొని పదే పదే చెప్పుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు మంచి టైం నడుస్తుంది కాబట్టి ఆ పేపర్లో రాసుకున్న 10 ఐటమ్స్, 10 కోరికలు, 10 విషెస్ మీరు ఎప్పుడు మేనిఫెస్ట్ చేస్తూ ఉండండి. మీ ఇష్ట దైవానికి చెప్పుకుంటూ ఉండండి. అవి ఖచ్చితంగా నెరవేరుతాయి, నెరవేరుతుంది, నెరవేరే టైం వచ్చింది అని ఈ కార్డ్స్ ద్వారా మీకు తెలియజేస్తున్నారు. కాబట్టి మీ కోరికలు మీరు ఒక పేపర్లో రాసుకునేసేసి ఎప్పుడు మీరు మేనిఫెస్ట్ చేయండి. ఎప్పుడు అనుకోండి, తీరినాయి, తీరిపోయినాయి, నాకు ఆ భగవంతునికి కృతజ్ఞతలు, ఈ కోరికలన్నీ తీరిపోయినాయి, ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు తీరిపోయినాయి, ఆ భగవంతునికి కృతజ్ఞతలు అట్లా అనుకొని ప్రతిరోజు రాయడం మొదలు పెట్టండి. ఈ రోజు నుంచే, ఈ వీడియో చూసిన రోజు నుంచే, ఈ వీడియో చూసినప్పటి నుంచినే రాయడం మొదలు పెట్టండి. ఓకేనా? ఓకేనండి. మీకు ఈ వీడియో కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 111 అండి. 111 అని చేయండి. ఓకేనా? 111 అని మీరు ఈ వీడియోకి క్లెయిమ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.